హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Smahi vlogs. నేను శాంతి. ఇదైతే భోగి రోజు ముందు అలాగే భోగి రోజు Vlog అనమాట.
మంచు చూసావా?
దీనికి ఏదో ఒక కట్టి తీసేయాలి.
ఎందుకు పొద్దున్నే ఆ విధంగా చెప్తారు? శుభోదయం. ఇట్లా ఉండదు. ఏం పేరు భౌతిక్ దాని పేరు?
ఊదురు కర్ర.
ఊదురు కొట్టం. అయ్యా పెదమ్మా.
క్యాప్సికమ్ లాగున్నాయి కానీ ఇవి టొమాటో, పండు కాకరకాయ, పచ్చి కాకరకాయ. సండే ఎవరైనా కాకరకాయ చేసుకుంటారా? చూడండి మా అమ్మగారు ఇంట్లో కాకరకాయ చేస్తున్నారు. భవదీప్ నువ్వు రావట్లేదు ఇప్పుడు తోటలోకి. నీ షర్ట్ చూపించు ఒకసారి, నీ బిఎండబ్ల్యూ చూపించు. చింతకాయలో చింతకాయలో అక్క ఇటు పట్టుకొని నేను తీస్తా, కోస్తా. ఊరికే ఓవర్ యాక్షన్ చేస్తా.
ఎవరిని తీయాలి ఇప్పుడు?
నన్ను చింతకాయలు.
అప్పుడు స్ట్రై
పచ్చిది
ముఖం బాగా పెట్టి
పచ్చిది
చూపి.
బాగుంది కదక్క, బటర్ఫ్లై కొత్తగా ఉంది చూడడానికి. తెలుగు కాలువ, ఈ కాలువలో నుంచి నీళ్ళు తీసుకుంటున్నారా మన తోటలో వాళ్ళు? ఎన్ని ఇయర్స్ ఉంటుంది అక్క ఈ చెట్టుకి? చెంగాలమ్మ చెట్టు. ఇక్కడ మూడు ఉన్నాయి యాప చెట్లు, మూడు ఒకే సైజు ఉన్నాయి.
అంటే ఒక చెట్టుని అమ్మ నీ పేరు మీద వదులుతున్నాము కాపాడు అని అనుకుంటారు.
ఆహా. కాదు, ఇవి కేవలం చెట్లని కాపాడడానికి అట్లా కట్టి పెడితే అది కొట్టకుండా ఉంచేస్తారు కదా అని.
రాయి లోపల నిక్షిప్తం చేస్తే అంతే అంతే ఉంటారు అంతే.
ఈ కలర్ కాంబినేషన్ శారీ బాగుంటుంది. ఏ ఈ పురుగు ఇది చూడు, దీంట్లో క్లియర్గా ఉంది కదా.
కదిలిచ్చేదా? దాని మూతి కనిపించట్లేదు, అది తింటున్నట్ట. కదిలిచ్చేదా? వెళ్ళిపోద్ది ఇప్పుడు.
చూద్దాం. మేము వచ్చే లోపల మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి.
అమ్మా వెనకాల దారి నుంచి రా.
సరేరా, ఇందాక మనం నీళ్ళు చూసాం కదా, అక్కడి నుంచి వస్తా ఉన్నాయి. ఈ శంకుపూలు మన ఇంట్లో వేస్తే నాకైతే Nellore లో అస్సలు రావట్లే. ఇక్కడ చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. లోలోలా లోలోలా.
లేదక్క, మేము నిమ్మకాయలు ఎత్తున్నాం, మాకు కూల్ డబ్బులు ఇవ్వాలి ఈరోజు. నా పరిస్థితి ఎట్టుందంటే నిమ్మకాయలు ఏరుకున్నాం. రేపు భోగి కదా, తాటి మట్టలన్నీ ఏరుకొని సమయానికి ఆటోని పిలిచాము. ఎలాగో అందుబాటులో ఉంది వచ్చింది. వెళ్తూ ఉన్నాను చూడండి. పిల్లకాయలందరూ ఈసారి భోగిని మాత్రం చాలా గుర్తుపెట్టుకుంటారు, ఎందుకంటే వాళ్ళే అన్నీ ఏరారనమాట. ఒకసారి చూపిస్తా మీకు వాళ్ళు ఎన్ని ఏరారు. చూడు, ఇక్కడ అన్నీ తాటి చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ అన్నమాట.
కాదమ్మా, ఈరోజు వీళ్ళు కుస్తీ పోటీలు పడుతున్నారు.
పడిపోదు కదా. స్టార్ట్. ఏం ముగ్గేస్తున్నావు?
నేనా బాక్స్
బాక్సా? బాక్స్ లోపల ముగ్గేస్తావా? ఓకే.
బాక్స్ షాప్ లేను.
బాక్స్ లోపల ముగ్గేయకుండా ఇంకేం వేస్తావురా?
ఇదిగో గిఫ్ట్ వేస్తా.
గిఫ్ట్ వేస్తావా? సరే. భలే ఉంది దార్షిక్, బాగేసావు. ఈ మధ్యలో ఏమన్నా ఏబిసిడీలు రాసుకో నీకు కావాలంటే.
ఏమి తింటుంది?
వద్దా? సరే చాలా. ఇంకా వచ్చి కూర్చుందిరా. హ్యాపీ పొంగల్. బాగుంది ముగ్గు. అట్టనే ఇంకా హ్యాపీ పొంగల్ అంతే.
ఇది రాత్రులు ప్రతి ఇంటికెళ్ళి ఇట్లా జంగమోళ్ళు ఇలా చేస్తారంట. వీటిని దీవెన్లు అంటారంట. అది అయిపోయిన తర్వాత మేము పడుకునేటప్పటికి పన్నెండు అయిపోయింది. ఇంకా తెల్లారి మూడు గంటలకు స్టార్ట్ చేసాం భోగి వేయడము. అప్పుడు లేసేయడమే మంచిదైంది, ఎందుకంటే తర్వాత అంతా ఫుల్ వాన అనమాట.
అక్క ఇంకోటి వేస్తా. చాలే. తాటి మాటలు తీయాలి.
వాన వాన భోగికి వాన. టైం ఎంతరా? నైన్. అయినా కూడా వాన తగ్గలేదురా, చూడు పడుతూనే ఉంది వాన. భోగి అంతా కొలాప్స్ అయిపోయింది.
మగ్గి పెట్టేదా?
ఏంది అది వాసన చూసేది పాప?
ఇది కిరోసిన్ ఇప్పుడైతే బ్యాన్ చేశారు. ఎన్ని సంవత్సరాల నాటిదంటే చాలా సంవత్సరాల నాటిది. ఆ స్మెల్ మీలో ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి.
వస్తున్నాను కదా, ఇవి దాచుకో.
ఎవరిచ్చారు?
తెలియదు మనసు.
Hi bye.
ఆపు భవదీప్. మా భోగిలో హాయిగా కుక్క పొచ్చ ఉంది.
బాగా చేయాలి.
ఇది మా అన్నయ్య వాళ్ళ ఇల్లు, ఇది మా ఇల్లు.
రారా.
సౌండ్.
మూడు సార్లు పెట్టాలి పాప. ఒకసారి ఒకసారి పెడితే రెండు సార్లు పెట్టకూడదు, ఆయుష్ తక్కువ అంటారు.
అప్పుడు కొంచెం కొంచెం పోయొచ్చు కదమ్మా. మరి అది వచ్చేస్తే రాలిపోద్దేమో, మళ్ళీ లూజ్గా ఉంది.
వేడి రావా
న్యూ హెయిర్ స్టైల్.
కింద వచ్చి
నీకు కూడా పెడతారు. బ్రెయిన్ కదిలిపోతుంది.
లూజ్ అయింటే సెట్ అవుతుంది.
నేను పోసింది ఉన్న చిన్న మెత్తడి చిరిగిపోద్ది.
నేను బిర్యానీ స్టార్టింగ్లో వీడియో తీసా, మళ్ళీ వచ్చి తీద్దాంలే స్నానం చేసా అని చెప్పి. లాస్ట్లో వచ్చేటప్పటికి ఇదండి పరిస్థితి. చూడండి అయిపోయింది, ఇంకేం లేదు ఇక్కడ. పొయ్యి లేదు, మంట లేదు, బిర్యానీ లేదు.
శతమానం భవతి.
నాన్న వస్తున్నా నాన్న.
ఈసారి భోగి అమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకున్నాను. పెద్ద పండుగ అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. అందుకని ఊరికి బయలుదేరేసి వచ్చేసాము. ఇంకొచ్చే దోవలో ఇవన్నీ స్వాగతం పలుకుతున్నాయి అనమాట మాకు. ఇంతవరకు ఓపిగ్గా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.